Hi viewers, welcome to our channel Telugu love and romantic stories. ఈరోజు మన కథ Mr. రోమియోగాడి వీర ప్రేమగాధ పార్ట్ 4. హర్షిత్కి విహారీ బావవుతాడు అని తెలియగానే నా గుండెలో డైనమైట్ పేలిన ఫీలింగ్. అప్పుడు ఫోన్ నుండి చూపు తిప్పి తలెత్తాడు హరి. అది కూడా వాడి టాపిక్ రావడంతో అందరికీ ఓ నవ్వు విసిరి గాలివాటుగా నా వైపు చూశాడు. ఓ క్షణం పాటు మా ఇద్దరి కళ్ళు కలుసుకున్న మరుక్షణం నా కంటి నుండి కన్నీటి బొట్లు రాలాయి స్వచ్ఛందంగా. నా కన్నీళ్ళకి కారణం అక్కడెవ్వరికీ తెలియకపోవచ్చు. మెయిన్ పాయింట్ అయినా హరికి కూడా అర్థమే కాకపోవచ్చు. కానీ నాకు తెలుసుగా నా కళ్ళలో తడికి కారణం. కొన్ని ఏళ్లుగా నా మనసులోనే గట్టుగా దాచుకున్న నా వాడిప్పుడు సడన్గా నేను భరించలేని బంధంతో నా ముందు నిలిస్తే నేనెలా తట్టుకుంటాను? నొసలు ముడేసి నా వైపు సూటిగా ఓ నిమిషం చూసి చూపును తిప్పేసుకున్నాడు హర్షిత్. నేను కూడా కష్టంగా కన్నీళ్ళ నాపుకుని అమ్మ వెనుక తలదించుకుని నిలబడ్డాను. వాడు మాత్రం నన్ను చాలాసార్లు గమనించాడు. కళ్ళెత్తి చూడకపోయినా నాకు తెలుస్తుంది వాడి చూపు. ఇంతలో విహారీ గారు కల్పించుకుని ఏదో చెప్పబోతుంటే అతని భుజాన్ని ఆసరా చేసుకుని కూర్చున్న ఆవిడ చిరునవ్వుతో నాన్న వాళ్ళతో మాట్లాడడానికి ముందుకు వచ్చింది. ముందుకొచ్చిన ఆవిడ్ని చూసి పక్కన ఉన్న మరో ఆవిడ మూతి పక్కకు తిప్పుకుని మరోవైపు చూస్తున్నట్టుగా కలరింగిస్తూ మా ఇంటిని 360 డిగ్రీస్లో స్కానింగ్ చేస్తుంది. నా పేరు హైమావతి, నేను ఆయన మొదటి భార్యనని ఒక్క నిమిషం పాటు గ్యాప్ ఇచ్చారావిడ. మొదటి భార్య అంటే ఆ రిలేషన్ అర్థం కాక నాతో సహా అందరూ మా ఇంట్లో ఉన్న వాళ్ళు షాక్తో నోర్లు తెరిచి చూస్తుంటే చిన్నగా నవ్విన ఆవిడ, కాబోయే వియ్యంకులు మీరు, ఇంకా రహస్యాలెందుకు మనకి మధ్యలో అంటూ ఆవిడ పక్కన కూర్చున్న ఆయన్ని చూసి నవ్వుతూ, ఈయనే మా ఆయన సుధాకర్. ఆయనకి మరో పక్కన కూర్చున్న మరో ఆవిడ్ని చూపిస్తూ తను కస్తూరి, ఈయనకి రెండో భార్య అని చెప్తూ షాక్తో ఉన్న మమ్మల్ని మూర్చపోయే స్థితికి తీసుకొచ్చారు హైమా. దాదాపు అక్క కూడా మాలానే చూస్తుంది. అప్పుడే అర్థమైంది దానికి కూడా పూర్తిగా విహారీ గురించి తెలియదని. ఆయన మాత్రం ఆరాధన నింపుకున్న కళ్ళతో అక్కని చూస్తూ నీకు తర్వాత చెప్తానన్నట్టు లిప్ మూమెంట్ ఇచ్చి సైలెంట్ అయ్యారు విహారీ. దాంతో అక్క ఆయనని గుర్రుగా చూసి గమ్మున కూర్చుంది. మళ్ళీ హైమావతి గారు మాట్లాడుతూ, ఎందుకో తెలీదు నా వైపు చూశారు అదే చిరునవ్వుతో. నేను మనో అక్కడున్నాడన్న టెన్షన్లో పెద్దగా ఆవిడను గమనించలేదు, కానీ చెప్పేది మాత్రం పూర్తిగా వింటున్నా ఏటో చూస్తూ.
విహారీ నా తమ్ముడు, మా ఆయన గారి చెల్లెలి కొడుకు. వాళ్ళది ప్రేమ వివాహం. పెద్దలకు ఇష్టం లేకున్నా ఇద్దరు ఒకరిని విడిచి ఒకరుండలేక మా నుండి దూరంగా అయి పెళ్లి చేసుకున్నారు. 2 ఏళ్ల పాటు హాయిగా బ్రతికిన విహారీ పుట్టిన సంవత్సరం తర్వాత అనుకోకుండా యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుండి విహారిని నేను మా ఆయన కలిసి దత్తత తీసుకున్నాం కాబట్టి వాడు మా కొడుకే అని బల్లగుద్దినట్టు నిజాన్ని చెప్పేశారు ఆవిడ. మరి కస్తూరి గారు? ఆల్మోస్ట్ అందరి దృష్టిలో అదే ఆలోచన మెదులుతుంటే ఆవిడకు అర్థమైనట్టుగా విహారీ పుట్టడానికి ముందే నాకు ఆయన పెళ్ళై 6 ఏళ్లైనా పిల్లలు లేరందుకే నా కోరికపై నా పిన్ని కూతుర్ని, అంటే వరుసకు నాకు చెల్లవుతుంది కస్తూరి, తన నొప్పించి పెళ్లి జరిగేలా చేశాను పెద్దల అంగీకారంతో. ఏవండి ఆవిడ వచ్చిందో మూవీలో శోభన్ బాబుకి ఇద్దరు పెళ్ళాలైనట్టుగా ఈ సుధాకర్ గారికి ఇద్దరు అనుకుంటా. మనసులో నాకు నేను అనుకుని అనుకోకుండా కస్తూరి గారి వైపు చూశాను. ఎందుకో ఆవిడను చూడడంతోనే నెగిటివ్ వైబ్స్ వచ్చాయి నాకు. అయితే హర్షిత్ సుధాకర్ గారి సెకండ్ వైఫ్ కొడుకు అన్నమాట. నా కల్పిత ఊహా మూవీకి నేనే డైరెక్షన్ చేసుకుంటున్నాను సైలెంట్గా. మా కస్తూరికి ఇద్దరు పిల్లలు, మనో హర్షిత్ వాడి పేరు అని విహారీ పక్కన కూర్చున్న తనని చూపించి, మరో అమ్మాయి ఉంది, ఈ ఇద్దరికన్నా చిన్నది, మరో స్టేట్లో చదువుకుంటుంది, హరిణి తన పేరు అని చెప్పడం ముగించి, మా గురించి మీరు అన్నీ తెలుసుకోవడం ముఖ్యమని చెప్పానంతే అంటూ భర్త సుధాకర్ వైపు చూసింది ఆవిడ. ఏంటో ఆయన కొంచెం అంటే కొంచెం నవ్వు ఉంటే ఒట్టు. ఆయన మొఖంలో ఆవదం బాటిల్ ఎత్తిపెట్టి మొత్తం తాగినట్టు మొహం పెట్టి కూర్చున్నాడు. మాకు ముగ్గురు పిల్లలు సమానమే. మా ఆస్తి పాస్తులు ఎంతున్నా తర్వాత కాలంలో ఎంత సంపాదించినా మొత్తం ఈ ముగ్గురు పేరునే అంటూ చెరగని చిరునవ్వుతో చెప్తున్న ఆవిడ పాజిటివ్ మైండ్ సెట్ నాకు బాగా నచ్చింది. నాది కూడా మిగతా జనాలకి ఓ తెలుగు సెంటిమెంట్ మూవీ చూస్తున్న ఫీలింగ్ కలిగింది అమ్మ వాళ్ళకు కూడా అనుకోండి. కానీ అంతలోనే నాన్న తేరుకుని పెట్టిపోతల గురించి, కట్న కానుకల గురించి మాట్లాడుకున్నారు. కట్నాల ప్రస్తావన వచ్చిన కాడ నుండి పూర్తయ్యే వరకు కూడా కస్తూరి గారి మొహం కందగడ్డలానే ఉండడం నేను గమనించాను. పనిలో పనిలో మరొకటి కూడా పెట్టేశాను. అదేంటనుకుంటున్నారా? మరేం లేదండి, హర్షిత్ ఎవరి పోరికో పసిగట్టాను. కస్తూరి గారు అచ్చు గుద్దినట్టు తల్లి ఆనవాళ్లతో పుట్టాడు బిడ్డ. అతడి గురించి నా మనసులో ఆలోచన వచ్చిన ప్రతిసారి ఇంకా అతడి గురించి తెలుసుకోమని వయసు తొందర చేస్తున్నా అక్కకి పెళ్లి జరిగితే అతడు నాకేమవుతాడో అన్న విషయం మెదడు గుర్తు చేసి నా ఆశలపై నీళ్లు చల్లింది తెలివిగా.
ఎలాగైనా హర్షిత్ ఆలోచనల నుండి దూరం అవ్వాలని గట్టిగా ఫిక్స్ అయ్యాను. పెద్దవాళ్ళందరూ పెళ్లి గురించి ఎక్కడ చేయాలి, ఎలా చేయాలంటూ ఏవేవో మాట్లాడుకుంటున్నారు. ఇక అక్కడ ఉండబుద్ధి కాలేదు నాకు. నెమ్మదిగా పిల్లిలా జారుకోవాలి అనుకున్న హాల్ నుండి నా రూమ్కి. అనుకున్నదే తడువుగా స్టెప్స్ ఎక్కుతూ కంటికొసతో చూశాను హర్షిత్ ఏం చేస్తున్నాడని. లెఫ్ట్ హ్యాండ్తో మొబైల్ ఆడిస్తూ నన్నే చూస్తున్నాడు వాడు, అది కూడా యాటిట్యూడ్ లుక్స్తో. వామ్మో, వీడి చూపేంటి ఇంత భయమేస్తుంది నాకు అని అనుకుని టక్కున వాడి నుండి చూపు తిప్పేసి వేగంగా వెళ్ళి నా పరుపు పైన బోర్లా తిరిగి వాలిపోయాను. అప్పటి వరకు పడిన టెన్షన్ తీరేలా తనివి తెర ఏడవాలనుంది. చిన్నప్పటి నుండి ఇంతే, నేనేది కోరుకున్నా సరే నాకు అందేంత దగ్గరగా ఉన్నా వాటిని నేను చేరుకోలేను. అదేంటో మరి. ఆ చేరుకోలేని వాటిలో మొదటి మా అమ్మా నాన్నల దగ్గర నుండి లభించవలసిన లవ్, అదే మెయిన్ థింగ్ నాకు. అక్క నుండి దొరికే సానుభూతి, అల్లరి ఇవి కూడా నోచుకోలేదు. కనీసం నేనిప్పుడు వీడి లవ్, నా ప్రేమ అతడికి తెలిసే వీలు లేకుండానే నా మనసులో నిశ్శబ్దంగా సమాధైపోయింది. మొదటి రెండు విషయాలు నేను అలవాటు పడినా మూలాన పెద్దగా బాధ అనిపించడం లేదు. కానీ నా ఫస్ట్ లవ్, దాని గురించి తక్కువగా మాట్లాడుకోవడం, దూరం ఉండడం బెస్ట్ ఆప్షన్ అనుకుని ఫ్లోర్పై ఉన్న నా బుక్ చేతిలోకి తీసుకుని ప్రాజెక్ట్ కంప్లీట్ చేసే పనిలో పడ్డాను. డోర్స్ క్లోజ్ చేయని వాళ్ళు అనుకుంటా కింద వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు అవలీలగా నాకు వినిపిస్తున్నాయి. ఆ కిలకిల నవ్వులు, రాగాలు నా చెవిన తాకుతుంటే అసహనంగా ఫీల్ అయి బుక్స్ అక్కడే వదిలి రూమ్లో నుండి బయటకొచ్చి టెర్రస్ పైకి వెళ్ళాను. మా డాబా అంతా ఒక సైడ్ మొక్కలతో నింపేశాను. మరో సైడ్ వాటర్ ట్యాంక్ ఉండి కొద్ది ఖాళీ ప్లేస్ కూడా ఉంటుంది. మా ఇంటికి ఆనుకుని ఉందా అన్నట్టుగా ఉన్న పక్కన బిల్డింగ్ షాడో వలన ఎండ పెద్దగా ఉండదు మా డాబాపై. సో ట్యాంక్ పక్కగా గోడ కానుకుని రెండు కాళ్ళు చాచి కింద సెటిల్ అయ్యాను. ఇప్పుడు ఎటువంటి నవ్వులు, మాటలు నన్ను చేరడం లేదు. ప్రశాంతంగా తోచింది ఓ నిమిషం. కళ్ళు మూసుకుని ఏదో ఆలోచిస్తున్నా నా ముక్కును గట్టిగా తాకింది ఏదో బ్యాడ్ స్మెల్. అంతే, ఒక్కసారిగా కళ్ళు తెరిచి ఎదురుగా చూశాను. ఎవరూ లేరు, కానీ వాసన అయితే గట్టిగా వస్తుంది. స్మోకింగ్ స్మెల్ అది. ఇక్కడెవరు పొగ తాగేది? నాన్న తాగాలనుకున్నా ఇంట్లో తాగుతారు, కానీ ఇప్పుడు అక్క పెళ్లి మాటలు జరుగుతుంటే ఎందుకు స్మోక్ చేస్తారు అని అనుకుని చుట్టూ చూస్తూ ట్యాంక్కి గోడ డాబా గోడకి మధ్య ఖాళీలోకి చూసి షాక్ అయి దెబ్బకి సరిగ్గా నిల్చున్నా. అక్కడ అక్కడ మనో హర్షిత్ గారున్నారు అటువైపుకు తిరిగి. ఓ my God అనుకుని వెళ్ళిపోదామని రెండడుగులు ముందుకు వేశానా, తన మాటలు చిన్నగా వినిపిస్తున్నాయి నాకు. ఆటోమేటిక్గా దిశ మార్చుకున్న నా పాదాలు స్టాప్ అయ్యి నా బాడీని ట్యాంక్ వాల్కి జారబడేలా చేసి అతడి మాటలు వినడానికి ప్రేరేపించాయి. ఛీ, ఎంత కంట్రోల్ తప్పితే మాత్రం సేఫ్టీ చూసుకోవద్దా, ఎద్దులా ఎదిగా అని చిన్నగానే అన్న బేస్ వాయిస్ నిండిన వాయిస్తో సీరియస్గా ఫోన్ మాట్లాడుతున్నారు హర్షిత్. అటువైపు కాల్లో ఉంది అమ్మాయా లేక అబ్బాయా అని ఆలోచిస్తూ ఇంకా గోడకు చెవులు అదిమి తన మాటలు వినడానికి ట్రై చేస్తున్నా నేను. ఏం చేస్తావు ఇప్పుడు? పెళ్ళికైతే టైం పడుతుంది, నీకు ఆల్రెడీ తెలుసు కదా, తెలిసి రిస్క్ తీసుకున్నావు, సో అబార్షన్ చేయించుకో అని వాడంటున్న మాటలకి నేను ఫుల్ షాక్. ఓరి దేవుడా, అబార్షన్నా అని అప్రమత్తంగా నా పెదవులు పలికిన మాట అది. షాక్తో బిగుసుకున్న నా బాడీ అతడి అడుగులు నా వైపు పడుతున్న సంగతిని కూడా గమనించలేదు. ఉరిమే కళ్ళతోనే నన్నే చూస్తూ ఏం చేస్తున్నావు ఇక్కడ అని లైట్ హ్యాండ్తో స్టైలిష్గా స్మోక్ చేస్తూ హార్ష్గా అడిగాడు. అది నేను కదా అడగాలి, మా ఇంటికి వచ్చిందే కాక నా ఫేవరెట్ స్పాట్పై నిలబడి పిచ్చి పని చేస్తూ నన్నే దబాయిస్తున్నాడు రౌడీలా అని మనసులో అనుకుని కోపంగా చూశాను అతడి వైపు. అడిగితే సమాధానం చెప్పవే అంటూ నేను ఆడపిల్ల అన్న కనికరం కూడా లేదు వాడికి. కటువుగా కసిరి పడేస్తున్నాడు రాస్కెల్ గాడు. గుర్రుగా చూస్తున్న పెదవులు బిగించి, ఏంటా చూపు, హా దించు, కళ్ళు ముందు కిందకు దించు అంటూ నా మీదకొచ్చేవాడు కాస్త రింగ్ అవుతున్న మొబైల్ కోసం ఆగి, ఛా ఇదొక్కతి నా ప్రాణానికి, నాలో ఉన్న కాస్త ఓపికను టెస్ట్ చేయను అని కాల్ లిఫ్ట్ చేయకుండానే ఆ కాల్ చేసిన వారి గురించి విసుగ్గా అనుకుని కాల్ లిఫ్ట్ చేశాడు. హా చెప్పు, ఏంటి నీ బాధ అంటూ అరిచి. అటువైపు నుండి ఏం చెప్పారో కానీ, ఏయ్ నీకొకసారి చెప్తే అర్థం కాదనే, ఎందుకు ఊరికే నన్ను దొబ్బుతున్నావు, నాకు కనుక మెంటలెక్కిందంటే ఏం చేస్తానో నాకే తెలియదు, ఒళ్ళు తెలియకుండా రాంగ్గా బిహేవ్ చేసింది నువ్వు, ఇప్పుడు నన్ను తప్పుగా చూపించాలనుకున్నావా, ఏం చేస్తావో చేసుకో, ఇంకోసారి నాకు కాల్ చేసావంటే నీ బాడీ సాగర్లో తేలుతుంది అని అరిచి చెప్పాడు. ఆల్మోస్ట్ కొట్టినట్టే ఈ రౌడీగాడు. ఆ మాటలు నన్ను కాకుండా వాడి మౌత్ పవర్కి ఆటోమేటిక్గా నా మౌత్ క్లోజ్ అయింది. అటువైపు ఉంది ఎవరో కానీ దెబ్బకు భయంతో గుండాగుంటుంది అనుకుని సైలెంట్గా చూస్తున్నా. కానీ బుర్రలో ఆలోచన అన్న పురుగు మాత్రం చావనే లేదు. వీడు నేను అనుకున్నట్టుగా గుడ్ బాయ్ కదా, రోడ్డు సైడ్ రోమియోనా? కడుపు చేయడం, చేసిన తప్పు కప్పిపుచ్చుకోవడం కోసం ఆ కడుపు తీయించుకోమనడం అంతీసినా వీళ్ళకి. దేవుడు మంచి పని చేసినట్టున్నాడు వీడి విషయంలో నాకు. అందుకే నా ప్రేమ నాతోనే ముగిసింది అనుకుంటూ దీర్ఘంగా వాడి వైపు రెప్పలాడించకుండా చూస్తూ కాల్ కట్ చేసి ఎండింగ్కొచ్చిన సిగరెట్ పీకను స్మాష్ చేసి అవతలికి విసిరేశాడు అసహనంగా అటు ఇటు తిరుగుతూ. అంతలోనే మరో కాల్. చచ్చాడు నా కొడుకు ఇవాళ నా చేతిలో అంటూ వాడిలో ఆనైన యాంగర్తో ఊగిపోతున్నాడు రౌడీ పిల్లగాడు. ఒరే చెత్తనా కొడుకా, ఏం చేసి చచ్చావురా? అది నాకు ఫోన్ చేసి తెగ దొబ్బుతుంది ఉదయం నుండి. అయినా ఒళ్ళంత తిమ్మిరిగా ఉంటే మీ కొంపలో చెప్పి పెళ్లి చేసుకుని ఆడొచ్చు కదా, ఇలా చెత్త ఘనకార్యాలు చేయకుండా. ఫోన్లో వాడు అరుస్తూ, ఫోన్లో వాడి అరుపులు విన్న అవతల వాళ్ళు ఏమన్నారో కానీ, ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది అంటూ బూతుల పురాణం మొదలుపెట్టాడు ఈ యాటిట్యూడ్ సచ్చినోడు. అరే వాడి ముందురా అమ్మాయి ఉంది, ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదన్నా మినిమం కామన్ సెన్స్ లేదు వీడికి. వీడి నోరుకి అవతల ఉన్న మగ పురుషుడే మాట్లాడలేకపోతుంటే ఆడపిల్ల భయపడడంలో తప్పే ఉందిలే అంటూ నిట్టూర్పు విదిలించింది నా అంతరాత్మ. మనిషేమో ఇంత మోడర్న్గా ఉన్నాడు, నోరు విప్పితే మాత్రం మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్ అనిపించింది ఆ క్షణం హర్షిత్ని చూస్తుంటే నాకు. మళ్ళీ అంతలోనే అయితే ఆ కడుపుకి వీడికి సంబంధం లేదనమాట. అలా అనుకోగానే ఏదో చిన్న రిలాక్సేషన్ నా మనసులో. ఎవరైనా అంతే కదండి, మనకి నచ్చిన వారు, మనం కోరుకునే పర్సన్ కళ్ళెదురుగా రాంగ్ చేస్తున్నా సరే ఏదో కారణం ఉంది అందుకే అలా చేసుంటాడని గుడ్డిగా నమ్ముతాం. హరి విషయంలో నేనంతే, నేను కోరుకునేవాడు మరీ అంత రోగై ఉండడు అని. ఇప్పుడు అదే రుజువైంది అనుకోండి. బట్ ఆ నోరుంది చూసారు, ఉప్పొంగిన నదిలా సాగుతూనే ఉన్నాయి బూతుల ప్రవచనాలు. దేవుడా, వాడు కాల్ కట్ చేసేలోపు ఇక్కడి నుండి జారుకుంటే బెటర్ ఎస్ అనుకుని వెనక్కి వెళ్తున్నా. 5, 10 ఎన్నడుగులు వేసినా లాభం లేదు. ఏమిరా అంటే నా చేతి ఎముకకు చుట్టిన చర్మం వాడి ఉక్కు పిడికిల్లో బలైంది. అనుకున్నట్టే కాల్ కట్ చేసి నన్ను విసురుగా వెనక్కి లాగాడు. వాడిపై పడేదాన్ని కాస్త నన్ను నేను తమాయించుకుని కింద పడబోయి మళ్ళీ వాడి చేతుల్లోనే చేరాను.
కింద పడితే బొక్కలు విరుగుతాయి, ఏదో పెద్ద బాడీ బిల్డర్లా సర్కస్ ఫిట్స్ అవసరమా నీకు అని బేస్ వాయిస్తో అరుస్తూనే నన్ను సరిగ్గా నిలబెట్టాడు. చూడు ఎంత పొగరో చూడు, నన్ను పడేయాలని చూస్తే కాక తిరిగి నేనేదో మిస్టేక్ చేసి పడకపోతే నన్ను సేవ్ చేసిన సేవామూర్తిలా మాటలు ఎలా పేలుతున్నాడో ఇడియట్ రాస్కెల్ అంటూ ఏదో నాకు వచ్చిన తిట్లు మాత్రమే రిపీటెడ్ మోడ్లో నా మనసులో తిట్టుకుంటున్నా. నా నుదురుపై సురుక్మని తగిలేలా ఒకటి చరిచాడు బుద్ధిలేని గాడిద అయిన హర్షిత్. ఇదేమైనా క్విజ్ కాంపిటీషన్ అనుకున్నావా, తెగ ఆలోచిస్తున్నావు? ఆన్సర్ చెప్పాను అన్న బాబుగారిలో వెటకారం ఈసారి అవతరించింది కాబోలు. ఇక తప్పక నోరు విప్పాను. ఇది మా ఇల్లు, ఎక్కడైనా ఉంటాను, మీకేంటి ప్రాబ్లం అని మహా సీరియస్గా అందామనుకున్నా. బట్ ధైర్యం ఎక్కడ చేర్చింది నాకు. సో మనకు అలవాటైన వినయాన్నే ప్రదర్శిస్తూ చెప్పాను. బ్లాక్ సాక్స్ తొడిగిన అతని పొడవాటి పాదాలను చూస్తూ, నాకు ఎందుకని అబద్ధం చెప్పావు విహారీ? హా, అలా ఎలా చేస్తావు? కొంచెం కూడా సెన్స్ లేదు నీకు. ఇప్పుడు మా పేరెంట్స్ ఏమనుకుంటారు మా గురించి? నీ గురించి నిజం తెలిసి కూడా నేను వాళ్ళకి చెప్పలేదనుకోరా? నేను ఇలా అరుస్తుంటే బెల్లం కొట్టిన రాయిలా మాట్లాడవే నువ్వు అని మా అక్క రాకాసిది పీచుగొత్తితో మా బావగారిపై అరుస్తూ అక్క మాటలు సడన్గా మ్యూట్ అయి అని ఒక్కసారిగా వెనక్కి టర్న్ అవుతున్నా నన్ను పట్టుకున్నారు నా హీరో గారు. ఏం జరిగిందో తెలిసేలోపు వాటర్ ట్యాంక్కి వాటి బేర్ బాడీకి మధ్యలో నన్ను అప్పడమయ్యారు. ఒకరూపిరికి ఒకరికి తగిలేంత దగ్గరగా నిలబడ్డాం మేము. కానీ తను నన్ను అసలు దేకకుండా కింద పెదవిని కొరుక్కుంటూ ఎటో చూస్తూ ఉన్నాడు. వాడి లిప్స్ లైట్ బేబీ పింక్ కలర్లో భలే ఉన్నాయనుకో. అమ్మాయినయ్యుండి నేనే అంత క్యూట్గా మెయింటైన్ చేయలేదనిపించింది. అంతలోనే పూర్తిగా నా మీద కొరుగుతూ ఏదో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడు. 2, 3 ఎన్ని నిమిషాలు థింక్ చేసినా అదేంటో అర్థం కాలేదు. కానీ వాడి వెచ్చని ఊపిరి నా కాలర్ నెక్ బోన్ని చేరుతుంటే నా ఒంట్లో వణుకు పుట్టడం మొదలైంది. బట్ ఏం యూస్, నా బాధ వాడికి అర్థమైతేనే కదా వాడేం చేస్తున్నాడో తెలుసుకోనికి. గట్టిగా ఫిక్స్ అయ్యి నాకు అడ్డుగా పెట్టిన వాడి మోచేతిని ఒక్క ఉదుటున తోసేసి తల మాత్రం ముందుకు పెట్టి చూస్తున్నా. ఓ నిమిషం అర్థం కాలే అక్కడ ఏం జరుగుతుందా అనేది. నేనేం చిన్నపిల్లని కాదుగా, తొందరగానే అక్కడ జరుగుతుందేంటో నా సూపర్ బ్రెయిన్ క్యాచ్ చేసింది. ఆ క్యాచ్ చేసే హడావిడిలో ముందు జరిగే పిక్చర్ చూస్తున్న నేను ఏం మూసుకోవాలో అన్న ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం కాస్త లేట్ చేసింది.
దాని ఫలితంగా బాతుగుడ్లంతా చేసిన కళ్ళు, డైనోసార్ నోరంత తెరిచిన నా మౌత్ ఓపెన్లో ఎయిర్ ఫ్రీగా వదిలేసి గోడకి జారబడి హే భగవాన్ అనుకున్నా. లేట్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడమే కాకుండా నా మీద సెటైర్ ఇవ్వడ దిగబడింది నా బుద్ధి లేని బుర్ర. ఒసే హీరా, నువ్వు స్పెక్స్ రూమ్లో వదిలొచ్చావు కదా, మరెలా ముందున్న చిత్రం కంటికి అందుతుంది నీకు అని రాగం తీస్తూ. మనుషులు వాళ్ళు చేసే పనులు బహుబాగా కనిపిస్తాయి నాకు. ఫ్యూచర్కి యూజ్ అయ్యే పుస్తకాల్లోని అక్షరాలు మాత్రమే అదేంటో విచిత్రంగా కనపడవు నాకంటూ బుర్రకు సమాధానం దాని స్టైల్లో ఇచ్చి ఎదురుగా ఉన్న అందగాడు వైపు చూశాను. నేను మరో ప్లానెట్ నుండి ఊడిపడ్డ గ్రహాంతరవాసుల అయోమయంగా ఫేస్ పెట్టి నన్ను నేను మూసుకున్న వాటిని కళ్ళు తిప్పి తిప్పి మరీ చూస్తున్నాడు హరి. వాడు మార్చి మార్చి చూడను అంత స్పెషల్ ఎలిమెంట్ ఏమిచ్చిందో నాలో అనుకుని నన్ను నేను చూసుకున్నాను. ఫస్ట్ సెకండ్కి అంతా నార్మల్ అనిపించిన హర్షిత్ చూపుల తీక్షణకి మరో మారు లుక్ వేసిన నాపై నేనే హిహిహి అప్పుడు సమసైంది వాడి డీప్ లుక్స్కి మీనింగ్. దృశ్యాన్ని తిలకించిన కళ్ళు శబ్దం చేయవలసిన నోరు వదిలేసి నా రెండు చెవులు గట్టిగా మూసుకున్నా నేను. అప్పుడప్పుడు ఇలా కొంచెం ఆడ్గా బిహేవ్ చేస్తాను నేను, అంతే అని నాకు నేనే సర్ది చెప్పుకుంటుంటే కొంచెం హార్డ్ కాదే, దీనిని మా ఊర్లో పిచ్చంటారంటూ అంతరాత్మ నాకు డైలాగ్ వేసుకుంది. తిరిగి సమాధానం చెప్పలేక చుప్చాప్గా రెండు చేతులు కిందకి దించుతూ ఓరగా వాడిని చూసి వెళ్ళిపోవాలనుకున్నా అక్కడి నుండి. కానీ ఆ రౌడీ నన్నంత ఈజీగా వెళ్ళనిస్తాడా? నెవ్వర్ కదా. నా కుడివైపు చేతిని అడ్డుగా పెట్టాడు కదలనివ్వకుండా. హుఫో గట్టిగా నిట్టూర్చి ఏంటి అన్నట్టు చూశాను వాడి వైపు. ఎదురుగా నిలిచిన వెదురు బొంగుగారు కళ్ళు దించి నాకు క్లోజ్గా మూవ్ అవుతూ, అసలే చిన్న కళ్ళేమో వాటిని ఇంకా చిన్నవిగా చేసి చూస్తున్నాడు నన్నే. టూ సైడ్స్ డ్రెస్ స్కర్ట్స్ని గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకున్నా. మేము వదిలే ఊపిరి, మా హార్ట్ సౌండ్స్ మాత్రమే వినిపిస్తున్నాయి మేము ఉన్న ప్లేస్లో. ఇంతకీ విహారీ గారు మా అక్క ఏం చేస్తున్నారో చెప్పలేదు కదా. Deep lip kiss to lip kiss enjoy చేసే పనిలో ఉన్నారిద్దరు. సో అది పని పూర్తయింది అనుకుంటా. చిన్నగా నాకు కాబోయే బావగారి మాటలు వినిపిస్తున్నాయి. చెప్పేది పూర్తిగా వినవే, నేను వాళ్ళకి మేనల్లుండే, కొడుకుని కాదు అంటున్నారు విహారీ గారు. మరి ఆవిడ దత్తత తీసుకున్నారు అంటున్నారు.
అని నా మనసులో ఉన్న ప్రశ్న అక్కడ మా అక్కగారు విన్నవించారు బావగారికి. ఎవరు అడిగితేనే మనకు కావాల్సింది ఆన్సర్ కదా. సో అదా, నేను అనాథ అంటే మీ ఫ్యామిలీ ఎలా ఫీల్ అవుతుందో తెలియక పెద్దత్త అలా చెప్పిందంతే. ఓ అనుకున్నా కానీ హర్షిత్కి నాకు మధ్యలో రిలేషన్ కళ్ళ ముందు మెదిలి టీయర్స్ వచ్చేసాయి నా చెంపలపైకి గోదారమ్మలా పొంగి. ఇదే ఆలోచనలో ఉన్న నాకు హర్షిత్ చూపులు నాపై చక్కర్లు కొడుతున్న సంగతి తెలియనే లేదు. Thanks for watching. ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చితే స్టోరీని లైక్ చేసి కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.